ఫ్రెండ్స్, ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ దాదాపు వారానికి 120 కోట్లు అయితే ఎర్న్ చేస్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే. అక్షరాల 120 కోట్ల రూపాయలని ఒక వారానికి ఆవిడ ఎర్న్ చేస్తున్నారు. ఇంతకీ ఆవిడ ఎవరో తెలుసా? జెంగ్ చాంగ్ చాంగ్ అనే ఒక చైనీస్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. మీ అందరికి టిక్ టాక్ తెలుసు కదా, అలానే చైనాలో చైనీస్ వర్షన్ టిక్ టాక్ అయితే ఉంది. అందులో ఆవిడకి 50 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఆవిడ ప్రమోట్ చేసే ప్రొడక్ట్లు ఎంతసేపు చేస్తారో తెలుసా? కేవలం 3 3 సెకండ్లు ఉంటాయి. ఆ ప్రొడక్ట్ ఏంటి, ఆ ప్రొడక్ట్ ప్రైస్ ఏంటి, అంతే. ఒకసారి మీకు వీడియో క్లిప్ అయితే ప్లే చేస్తాను, మీరే చూడండి.
39，
39，
10块，这么好。
చూసారు కదా, సేమ్ ప్రొడక్ట్ అనేది చూపించి దాని ప్రైస్ చెప్పారు. దానికే ఆవిడకి వారానికి 120 కోట్లు అయితే కంపెనీస్ వాళ్ళు అయితే పే చేస్తున్నారు. దీనికి మీరేమో లక్ష్మీ నరసింహ స్వామి వారు ఎప్పుడు ఉగ్ర రూపంలో కనిపిస్తూ ఉంటారు కదా, కానీ తెలంగాణలో ఉన్న ఈ మిస్టీరియస్ టెంపుల్లో మాత్రం లక్ష్మీ నరసింహ స్వామి వారి దేహం మానవ శరీరం కన్నా చాలా మృదువుగా ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇంతకీ ఈ దేవాలయం ఎక్కడుందంటే తెలంగాణలోని మల్లూరు అనే గ్రామంలో హేమాచల లక్ష్మీ నరసింహ స్వామి వారు స్వయముగా వెలిశారు. ఇక్కడ స్వామివారి దేహం మానవ శరీరం కన్నా చాలా మృదువుగా ఉంటుంది. అండ్ స్వామివారి దేహం పైన మనకి చిన్న చిన్న వెంట్రుకలు కూడా ఉంటాయంట. ఇక్కడ మీరే చూడండి, పూజారి గారు స్వామి శరీరం పైన పువ్వు పెట్టి నొక్కితే ఆ పువ్వు అనేది స్వామి శరీరం లోపలికైతే వెళ్ళిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ జై లక్ష్మీ నరసింహ అని కామెంట్ కూడా చేయండి.